రేపు శుక్రవారము నిర్జల ఏకాదశి, పరమ పవిత్రమైనటువంటి రోజు. అయితే ఈ ఏకాదశి రోజు గుర్తుపెట్టుకుని ఏ ఆకు మీద దీపం పెడితే చాలు, ఇరవై నాలుగు గంటల్లో మీ జాతకం మారిపోతుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. సమస్యలు కష్టాలన్నీ కూడా పోతాయి. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఇలా దీపం పెట్టండి. ఏకాదశి రోజు ఇలా దీపం పెట్టడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీ జాతకం మారిపోతుంది. అద్భుత ఫలితాలు పొందుతారు. ఆర్థిక పరంగా బాగా కలిసొస్తుంది. ధన సంపాదన పెరుగుతుంది. ఈరోజు ఈ ఆకు మీద దీపం పెట్టడం వల్ల మహాపుణ్యం వస్తుంది. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం లభిస్తుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఇంతకీ ఈ ఏకాదశి రోజు ఏ ఆకు మీద దీపం పెట్టాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అయితే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. సనాతన ధర్మంలో ఇరవై నాలుగు ఏకాదశుల గురించి ప్రస్తావన ఉంది. ఎప్పుడైతే అధిక మాసం లేదా మూలమాసం వస్తాయో అప్పటి నుంచి ఇరవై నాలుగుకి మరో రెండు అదనంగా ఇరవై ఆరు ఏకాదశులు వస్తాయి. ఏడాదులు తిథుల ప్రకారం ఎన్ని ఏకాదశులు ఇంత శుభప్రదమైనవో కానీ అన్నిటికంటే ప్రత్యేకమైనది మాత్రం నిర్జల ఏకాదశి. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశికి నిర్జల ఏకాదశి అని పేరు. ఈరోజు ఉపవాసం ఉండి వ్రతం ఆచరిస్తే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఉపవాసం ఉన్నటువంటి పుణ్య ఫలితం అయితే ఈ ఒక్కరోజే సంత్రా సంప్రాప్తిస్తుంది. ఈ పర్వదినాన నీటిని తాగకుండా పూర్తిగా మానేస్తారండి. అందుకే దీన్ని నిర్జల ఏకాదశి అని చెప్పేసి అంటారు. ఈ పురాణం ప్రకారం ఈ రోజున భీమసేన ఏకాదశి అని కూడా అంటారండి. ఈ రోజు నీళ్లు కూడా తాగకుండా కటిక ఉపవాసం ఉంటే సంవత్సరం అంతా, అంటే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశుల్లో ఉపవాసం ఉన్నటువంటి ఫలితం వస్తుందని చెప్పి శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. ఇక ఎంతో పవిత్రమైనటువంటి ఈ ఏకాదశి రోజు ఒక పవిత్రమైన ఆకు మీద దీపం పెడితే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. మీకు ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఆ ఆకు ఏంటి అంటే మందారాకు. ఆవును ఈ ఏకాదశి రోజున మందారు ఆకు మీద దీపం పెడితే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుందండి. మీకు ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది. మీరు ఈరోజు గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడిలో ఈ ఆకు మీద దీపం వెలిగించవచ్చు. లేదంటే మీ ఇంట్లో ఉండే లక్ష్మీనారాయణల ఫోటో ముందు కానీ, వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు కానీ, కృష్ణుని ఫోటో ముందు కానీ, రాముల వారి ఫోటో ముందు అయినా సరే ఈ దీపం వెలిగించుకోవచ్చు. ఇంట్లో వెలిగించినా, గుడిలో వెలిగించినా, ఎక్కడ వెలిగించినా సరే అద్భుత ఫలితాలు వస్తాయి. అసలు ఈ మందారాకు మీద దీపం ఎలా వెలిగించాలి అంటే ముందు మందార చెట్టు దగ్గరకు వెళ్ళి మంచి మందారాకును కోసి తెచ్చుకోవాలి. అంటే చిరుగులు రంధ్రాలు లేని మంచి పెద్ద మందారాకు ఇంటికి తెచ్చుకోవాలి. తర్వాత ఆ మందారాకుకు పసుపు నీటితో శుభ్రం చేయండి. చేసిన తర్వాత ఆ ఆకును స్వామివారి ఫోటో ముందు పెట్టి ఆ ఆకు మీద కుంకుమతో స్వస్తి గుర్తును పెట్టండి.
కుంకుమతో నువ్వుల నూనెతో కలిపి పేస్ట్ లాగా తయారు చేసి ఆ పేస్టుతో మందార ఆకు మీద స్వస్తి గుర్తులు వేయండి. ఆ తర్వాత ఈ ఆకు మీద ప్రమిదను పెట్టి ఆ తర్వాత ఈ ప్రమిదలో నువ్వుల నూనెను పోసి ఐదు లేదా మూడు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. ఒత్తులు కూడా పసుపు రంగు ఒత్తులు వేస్తే చాలా మంచిది. తర్వాత పంచహారతి దీపం వెలిగించండి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆ దీపానికి పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించండి. చిన్న బెల్లం ముక్కను కానీ రెండు అరటి పళ్ళు కానీ నైవేద్యం పెట్టండి. ఇలా ఈ ఏకాదశి రోజు మందార ఆకు మీద దీపం పెట్టారనుకోండి, జాతకంలో దోషాలు పోతాయి, గ్రహ దోషాలు పోతాయి, లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది, మీ జాతకం అద్భుతంగా మారుతుంది. ధన ధనానికి ధాన్యానికి లోటు అనేది రాదు. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇరవై నాలుగు గంటల్లో జాతకం మారిపోతుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ ఏకాదశి రోజు మందార ఆకు మీద దీపం పెట్టి శుభ ఫలితాలను పొందండి. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి నిర్జల ఏకాదశి రోజు ఈ ఆకును తింటే సంవత్సరం అంతా శుభం జరుగుతుందని చెప్పేసి పండితులు అంటున్నారు. ఈరోజు కుదరని వారు ఆలయానికి వెళితే మంచిదండి. ఆలయానికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో లక్ష్మీనారాయణను పూజించుకోవచ్చు. ఇక ఈరోజు ఏం చేసినా చెయ్యకపోయినా లే ఒక లేత జామ ఆకు, చెట్టు ఆకును తెచ్చుకొని ఆ ఆకులో ఏదో ఒకటి కలుపుకొని తింటే సంవత్సరం అంతా కలిసి వస్తుందని చెప్పి సిద్ధశాస్త్రం చెప్తుంది. ఏం లేదు, ఈరోజు ఒక మంచి జామ ఆకును, బాగా లేతగా ఉన్న జామ ఆకును తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి ఆ ఆకులో పంచదార కానీ బెల్లం కానీ కలిపి వేయి తినేయండి. లేదంటే కొంతమంది జామ ఆకులో చింతపండు కలుపుకొని తినే అలవాటు ఉంటుంది. ఇలా ఏదో ఒక విధంగా ఈ ఏకాదశి రోజు జామ ఆకును తిన్నారంటే చాలు, లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇలా తింటే సంవత్సరం అంతా మీకు కలిసి వస్తుంది. గంటలో శరీరంలో చెడ్డ దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. సంవత్సరం అంతా ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఇంట్లో ఉండే అన్ని రకాల చెడు శక్తులు పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా రేపు ఏకాదశి రోజు ఈ ఆకును తిని సంవత్సరం అంతా ధనధాన్యాలకు లోటు లేకుండా సంతోషంగా జీవించండి. ఈ ఏకాదశి రోజు చేసేటువంటి విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం పొందవచ్చు. కాబట్టి ఈ ఏకాదశి నాడు తప్పకుండా విష్ణుమూర్తిని కానీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ పూజించండి. ఈరోజు పూజ చేసేవారు ఆడవాళ్ళు తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటిలో స్వామివారికి పూజ చేయాలి. స్వామివారికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో తులసి దళాలు ఒకటి. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న స్వామివారి పటం ముందు కొన్ని తులసి దళాలను పెట్టి స్వామివారికి దీపారాధన చేయండి. అప్పుల సమస్యలతో బాధపడే వాళ్ళు ఈరోజు పదకొండు యాలకులను ఒక దారానికి గుచ్చి ఒక యాలక మాలను తయారు చేసి ఆ యాలకుల మాలను స్వామివారి పటానికి వేయండి. ఈ రోజున స్వామివారి యాలకుల మాలను సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక స్వామివారికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించండి.
ఇక ఏకాదశి స్వామివారిని పూజించేటప్పుడు ఓం గోవిందాయ నమః అనేటువంటి మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి. చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా స్వామివారిని పూజించుకొని ముఖ్యమైనటువంటి నియమాలను పాటించడం ద్వారా మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి స్వామివారి అనుగ్రహంతో ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఏకాదశి రోజు పసుపు రంగు వస్త్రాలు వేసుకుంటే జాతక దోషాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ ఏకాదశి రోజు తులసి దళాలు కోయకూడదు. కాబట్టి పూజ పూజలో ఉపయోగించే తులసి దళాలు ఒకరోజు ముందుగానే మనం సిద్ధం చేసుకోవాలి. ఏకాదశి రోజున తలకు నూనె రాయకూడదు. ఏకాదశి రోజు తల నూనె పెట్టుకుంటే ఆయు క్షీణం, ఆయువు తగ్గిపోతుంది. మీ ఇంట్లో ఆదాయం మించిన ఖర్చులు ఉంటే ఈ ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కట్టుకోండి. ఇలా కట్టడం వల్ల మీ ఇంటికి ఉన్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. పవిత్రమైనటువంటి ఈ ఏకాదశి రోజు గుప్పెడు తులసి ఆకులు తీసుకుని స్నానం చేసేటువంటి నీటిలో వేసుకుని స్నానం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు కలుగుతాయి. అంతేకాదు, మీ శరీరంలోని వ్యాధులు కూడా నయమవుతాయి. మీ దేహానికి నూతన శక్తి వస్తుంది. దరిద్రం మొత్తం పోయి పట్టిందల్లా బంగారంగా అవుతుంది. ఇలా స్నానం చేసే చేస్తే మీ నాడీ వ్యవస్థను, శరీరాన్ని తులసి ఆకులతో ఔషధాలతో తులసి ఆకులోని ఔషధ గుణాలు శుద్ధి చేసి నూతన చైతన్యాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజు ప్రతి ఒక్కరు కూడా ఇలా స్నానం చేసే ముందు బకెట్లో గుప్పెడు తులసి ఆకులు వేసుకుని చిటికెడు పసుపు లేదా వేసుకుని కూడా వేసుకుని స్నానం చేయండి. తులసి ఆకులు అందరికీ అందుబాటులో ఉంటాయి. తులసితో స్నానం చేస్తే శరీరం శుద్ధవుతుంది. ఈరోజు ఎవరైతే ఈ మంత్రం ఉదయం మూడు సార్లు, మధ్యాహ్నం మూడు సార్లు, రాత్రి పడుకునే ముందు మూడు సార్లు జపిస్తారో అలాంటి వారికి పాపాలన్నీ కూడా పోయి మోక్షంతో పాటు మహాపుణ్యం వస్తుంది. సకల సంపదలు కలిగే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిగా దీవిస్తారు. ఆ మంత్రం ఏంటండి అంటే ఓం లక్ష్మీనారాయణాయ నమో నమః. ఈ మంత్రాన్ని ఈ రోజున జపిస్తే సకల శుభాలు కలుగుతాయి. ప్రత్యేకించి ఏకాదశి రోజు ఉదయం స్నానం చేసుకుని చక్కగా మంచి దుస్తులు ధరించి దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరకు కానీ ఉసిరి చెట్టు దగ్గరకు కానీ వెళ్ళండి. వెళ్ళి ముందు ఆ చెట్టుకు చెంబుడు నీళ్లు సమర్పించండి. ఆ తర్వాత వీలు కుదిరితే చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేయండి. ఇలా ప్రదక్షిణాలు చేసిన తర్వాత చెట్టును పదకొండు సార్లు తాకండి. అలా తాకేటప్పుడు మాకున్న కష్టాలన్నీ పోవాలి, మా ఇంటికి లక్ష్మీదేవి నారాయణుడితో సహా వచ్చి తిష్ట వేసుకొని కూర్చోవాలి, మాకు ధనలాభం కలగాలని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత కాసేపు ఆ చెట్టు కింద కూర్చోండి. రెండు నిమిషాలు కూర్చొని చెట్టు నుండి వచ్చే గాలిని పీల్చండి, ప్రకృతిని ఆస్వాదించండి. ఇలా ఎప్పుడో ఒకసారైనా సరే ప్రకృతితో సమయం గడిపితే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. దానివల్ల చాలా రకాల రోగాలు పోతాయి. ముఖ్యంగా ఏకాదశి రోజు వేప చెట్టు లేదా ఉసిరి చెట్టును తాకితే లక్ష్మీదేవి అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని చెప్పేసి చెప్తారు. చాలా మంచి జరుగుతుంది. సిరి చెట్టును, ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావిస్తారు. ఉసిరికాయ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. ఈ చెట్టును శ్రీ మహావిష్ణువు రూపంలో ఎక్కువగా ఆరాధిస్తుంటారు. ఉసిరికాయల మీద ఒత్తులు పెట్టి వెలిగించే సంప్రదాయం కూడా ఉంది. ఉసిరి చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో వాడే ప్రసిద్ధ ఔషధ ఔషధములో త్రిఫల చూర్ణంలో ఉసిరి పొడి కూడా ఒక భాగమనే చెప్పాలి. ఉసిరి చెట్టును పూజిస్తే సమస్త విష్ణు క్షేత్రాల యందు విష్ణు పూజ చేసినటువంటి ఫలితం అండి. ఉసిరి చెట్టు అంటే విష్ణువు ఒక్కడికే కాదు, శివునికి కూడా చాలా ఇష్టం. పూర్వం శ్రీలక్ష్మీదేవి భూమిపైకి వచ్చింది. ఆ సమయంలో శివకేశవులను పూజించాలనుకుంది. ఇద్దరిని ఒకే సమయంలో పూజించాలని అనుకుంటుంది. అప్పుడు ఆమె ఉసిరి చెట్టును ఎంచుకుని ఉసిరి చెట్టును పూజించి శివకేశవుల అనుగ్రహాన్ని పొందిందని పురాణం చెప్తుంది. శివకేశవులు ఉసిరి చెట్టులో నివసిస్తారని ఈ కథ ద్వారా తెలుస్తుంది. అంతేకాదండి, ఉసిరి చెట్టు దిగువ భాగంలో బ్రహ్మ కూడా ఉంటారని చెప్పేసి విశ్వాసం. ఉసిరి చెట్టు కింద పురాణాలు కాలక్షేపం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి. అంతేకాదు, వేప చెట్టు కూడా ఎంతో విశేషమైంది. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లు, పవిత్రమైనవిగా గుర్తించబడ్డాయి. వాటిలో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగా కూడా అనేక రకాల ప్రయోజనాలను చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగైనా మామిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో, వాటికి మన సాంప్రదాయంలో ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత వేప ఆకుకు కూడా ఉంది. వేప చెట్టు చాలా పవిత్రమైంది. వైద్యంలో దీన్ని పాత్ర గురించి కౌటిల్యుడు అర్థశాస్త్రంలో చెప్పడం జరిగింది. మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప గురించి అనేక రుజువులైతే ఉన్నాయి. భూమి మీద అమృత చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలచిందని చెప్పి పురాణం చెబుతుంది. వేప చాలా విధులుగా పనిగా పనిచేస్తుందండి. వైద్యదేవుడు ధన్వంతరి వేపనే కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టు నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీరు కూడా రేపు వేప చెట్టును లేక ఉసిరి చెట్టును ఏకాదశి రోజు టచ్ చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ కలియుగంలో చాలామంది ఏకాదశి ప్రాముఖ్యత తెలియటం లేదు. ఏకాదశి రోజు రకరకాల తప్పులు చేస్తూ ఉన్నారు. ఏకాదశి అంటే ఏదో అనుకుంటున్నారు. పదకొండు ఏ ప్లస్ దశ అంటే పదకొండు అని అర్థం. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు ఈ మనసులో ఈ పదకొండు ఉండటమే మన జీవితం ముందు నడుస్తుంది. ఈ పదకొండు ఇంద్రియాలు పవిత్రంగా అదుపులో ఉంచుకోవటమే ఏకాదశి. నాలుక, ముక్కు, చెవి, కన్ను, చర్మం ఇవి ఐదు జ్ఞానేంద్రియాలు. వీటి వల్లే మనకు సెన్స్ అనేది తెలుస్తుంది. ఏకాదశి రోజున ఈ ఐదింటిని పవిత్రంగా ఉంచుకోవాలి. నాలుకను పవిత్రంగా ఉంచుకోవడానికి మాంసం, మద్యం, తాంబూలం వేసుకోవటం, పరుల తిండిని ఏకాదశి రోజున పక్కన పెట్టేయాలి. అలాగే చెవి, ముక్కు, కన్ను, చర్మం వీటికి సంబంధించి కూడా పవిత్రంగా ఉండాలి. అంటే ఇరుగు ఇరుగు పొరుగు వారి మీద చాడీలు వినకుండా వినకు వినడం, చూడడం ఇలాంటివి చేయకూడదు, చెప్పకూడదు. ఈ జ్ఞానేంద్రియాలను పవిత్రంగా ఉంచుకోవటం అవుతుందండి. అలానే ఏకాదశి రోజు అసలు అభ్యంగన స్నానం చేయకూడదు. అంటే తలంటు స్నానం చేయకూడదు. ఎందుకంటే అది భోగదాయకం. అలాగే ఏకాదశి రోజు క్షవరం చేయించుకోకూడదు. తల మీద నీళ్లు పోసుకుని స్నానం చేయొచ్చు. మృతికా స్నానం చేస్తే ఇంకా మంచిది. మృతికా స్నానం అంటే మట్టిని, నువ్వుల పిండిని, ఆవు పేడను ఈ మూడింటిని కలిపి ఒంటికి పట్టించుకుని స్నానం చేస్తే దాన్ని మృతికా స్నానం అంటారు. ఈ మూడు పదార్థాలు దివ్యమైన ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. ఈ మృతికా స్నానం చేసే శరీరానికి చాలా మేలు జరుగుతుంది. వాక్కు, చేతులు, కాళ్ళు, మలద్వారం, మూత్రద్వారం ఈ ఐదు కర్మేంద్రియాలు. ఈ కర్మేంద్రియాలతో కూడా ఎటువంటి తప్పులు కూడా చేయకూడదు. అంటే పరులను నిందించకూడదు, బాధ పెట్టకూడదు, పాశాంశులతో చర్చలకు వాదనలకు దిగకూడదు, పాప పాపాత్ములతో. అలాగే దశమి రాత్రి నుంచి ద్వాదశి రోజు పారాయణ చేసే వరకు బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా ఈ తప్పులు చేయకుండా ఉండగలిగితే గనక జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు ఇవన్నీ పవిత్రంగా ఉంటాయి. ఇది ఏకాదశి చేసే పద్ధతి. దీనితో పాటు ఏకాదశి పూజ చేసుకోవాలి. ఏకాదశి ఉపవాసాన్ని పన్నెండు ఏళ్లలోపు పిల్లలు, అరవై ఐదు ఏళ్ళు దాటిన వృద్ధులు చేయకూడదు. ఏకాదశిని గృహస్థులు, బ్రహ్మచర్యులు, సన్యాసులు, వితంతులు ఎవరైనా చేసుకోవచ్చు. ఏ కులం వారైనా చేసుకోవచ్చు. కాబట్టి ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా ఎన్నో ప్రయోజనాలు అందించే ఏకాదశి ఎవ్వరూ వదలవద్దు. ఏకాదశి ఆచరించి శుభ ఫలితాలను పొందండి. విష్ణుమూర్తి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for watching. Thanks.